మరి kavitha గారు, kalvakuntla kavitha గారు, మరి kcr గారు ఎందుకు మౌనం పాటిస్తూ ఉన్నారు? kavitha గారు సపరేట్ అయిపోతున్నా కానీ ఎందుకు kavitha గారి పట్ల స్పందించడం లేదు? అలాగే మరి బీఆర్ఎస్ పార్టీ గురించి కూడా kavitha గారు మాట్లాడకపోయినప్పటికీ కూడా కేటీఆర్ గారు ఎందుకు నోరు మెదపడం లేదు అని ఎన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు కదా ప్రజలు కానీ ప్రతిపక్షాలు కానీ మనం కూడా అనుకుంటూ ఉన్నాం కదా. కానీ గ్రహస్థితులను బట్టి వాళ్ళ జాతకంలో ఏం జరుగుతుంది అనే దాన్ని బట్టి కూడా కేటీఆర్ గారికి kcr గారి విషయంలో కూడా మనం చూడడం జరిగింది. kcr గారి జాతక ప్రకారం దృష్టిలో పెట్టుకుంటే మరి kavitha గారు తీసుకున్న నిర్ణయం కరెక్టేనేమో అనిపిస్తుంది. kavitha గారు నిజంగా సపరేట్ అవ్వబోతున్నారా, లేకపోతే మరి kavitha గారి భవిష్యత్తు కూడా రాజకీయ పరంగా ఎలా ఉండబోతుంది? తను కూడా మరి జాగ్రత్త పడాల్సిన అవసరం వచ్చిందా, లేకపోతే దూకుడు పెంచాల్సిన అవసరం వచ్చిందా? తను ఎలాంటి ఆలోచనకరమైన స్టెప్స్ వేస్తే, ఎలా అడుగులు ముందుకేస్తే ఏం జరగబోతుంది? తన గ్రహస్థితి, తన గోచార రీత్యా కావచ్చు, అలాగే తన జాతక రీత్యా కావచ్చు, kavitha గారికి ఎలా ఉండబోతుంది? మెయిన్గా ఇప్పుడు అదే ఇప్పుడు ఎక్కువగా కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది kavitha గారి టాపిక్ తెలంగాణ జాగృతి. అందుకే మరి తనదే తెలుసుకుందాము, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అందరూ రాజకీయ పరంగా చెప్తూనే ఉంటారు, ఈ పార్టీ పెట్టబోతుంది, ఆ పార్టీ పెట్టబోతుంది, వాళ్ళు మూడు ముక్కలాట అయిపోయింది ఫ్యామిలీలో, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అవన్నీ కాదు ఇంపార్టెంట్. మనం కర్మ ఫలాలని ఎవరు తప్పించుకోలేరు, జాతకాన్ని ఎవరు తప్పించుకోలేరు. పుట్టుక ఎంత నిజమో చావు అంతే నిజము. మధ్యలో జరిగే ఇలాంటి కార్యక్రమాలు అంటే మనకు మంచి కావచ్చు, చెడు కావచ్చు, అవన్నీ మనం చేసుకున్న పుణ్య ఫలితాలే అంటారు కదా. అవన్నిటిని ఎవరూ తప్పించలేరు ఏ స్థాయిలో ఉన్నా. మరి ఇప్పుడు తన జాతక ప్రకారం ఎలా ఉండబోతుందో ఈ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి కాబట్టి అడిగి తెలుసుకుందాం. గురువు గారు చెప్పండి, మరి kavitha గారిది ఎలా ఉండబోతుంది అంటారు?
ముఖ్యంగా చెప్పాలంటే kavitha గారి జాతకం అనేది వర్షాకాలంలో వర్షం
ఎండాకాలంలో ఎండ, చలికాలంలో చలి అంటారా?
అంతే కదా మరి. ఇప్పుడు మనకి రామరాజ్యం అంటారు.
రెయిన్ సీజన్ కాబట్టి రెయిన్లో వచ్చే సీజన్ అంటారు.
ఇప్పుడు మనకి రామరాజ్యం అంటారు.
ఓకే.
రామరాజ్యం అని ఎందుకు అంటారంటే నెలకి 3 వానలు కురిసేనని చెప్పేసి అని ఒక పద్యం ఉంది మనకి. నెలకు 3 వానలు పడగా అంటే నెలకి ఒక్కసారి 3 వానలు పడతాయన్నమాట. అంటే ఇక్కడ ఏమవుతుందంటే 7 రోజులకు ఒకసారి అయితే 8 రోజులకు ఒకసారి వాన పడుతూ ఉంటుంది.
ఎస్.
10 రోజులకు ఒకసారైనా వాన పడాలి. అలాంటి జాతకం ఉన్నటువంటి వ్యక్తి మన kavitha గారిది.
kavitha గారిది అంటారు.
అంటే ఎందుకు రామరాజ్యానికి వెళ్ళాను అంటే kavitha గారి యొక్క జాతకం అలా ఉంది. ఇప్పుడు ఈవిడిది జాతకం కావచ్చు, ఆవిడకు ఉన్నటువంటి పాజిటివ్ కావచ్చు.
ఓకే. అంటే రాముడి జాతకం అంటారా, సీత జాతకం అంటారా?
అంటే ఇక్కడ మీకు కొన్ని పేర్లు చెప్తాను. మనకి ప్రధానమంత్రి మోడీ గారు, ఇప్పుడు మనకి నడుస్తున్నటువంటి మంత్రి గారు మోడీ గారు, ఇక రాజకీయ నాయకుల్లో తీసుకుంటే కనుక కొంతమంది ఉన్నారు.
అవును.
స్టాలిన్ గారు ఉన్నారు.
ఎస్.
అలానే ఇంకా కొంతమంది తీసుకుంటే కనుక మనకి ఒక 15 సంవత్సరాల క్రితం తీసుకుంటే చిదంబరం గారు, ఆ తర్వాత నెహ్రూ గారు, ఇలాంటి జాతకాలు ఎవరికైతే ఉన్నాయో రాజ్యాన్ని రాష్ట్రాన్ని పాలించేటువంటి జాతకాలు ఇవి.
ఎస్.
ఒకవేళ పదవి లేకపోయినా ఆ ఒక క్యాపబిలిటీ, కెపాసిటీ, ఆ ఒక ఏదైతే ఆ క్యాడర్ ఉంటుందో, ఏదైతే పదవి మాటలు ఉంటాయో అవన్నీ కూడా కలగలుపుకొని ఆ 10 మందిని శాసించేటువంటి తత్వం అది ఉన్నది.
ఎస్
ఇప్పుడు ప్రజెంట్ నడిచేటువంటి దానికి ఈ యొక్క kavitha గారి జాతకం కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
పదవులతో సంబంధం లేదు.
kalvakuntla ఫ్యామిలీలో ఒక మంచి వార్త విన్నాం ఇప్పుడైతే వాళ్ళ ఫ్యామిలీ జాతకంలో.
అయితే పదవులతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు, ఎవరితో పొత్తులతో సంబంధం లేదు.
ఓకే.
కానీ శాసించేటువంటి తత్వం.
ఓకే.
శాసించడం అంటే మనకి ఏదో రజాకల పాలన కాదు, అందరినీ లాగేటటువంటి తత్వం కాదు. శాసించడం అంటే ఈ పని చేస్తే రాష్ట్రానికి బాగుంటుంది, ఇలా చేస్తే ప్రజలందరూ బాగుంటారు, ఈ ఆలోచన విధానం ఒకప్పుడు కేసీఆర్ గారు చేశారు.
బాగుంటుంది. ఎస్.
ప్రజలకు ఏం జరగాలంటే డ్యామ్ కట్టాలి, పంటలు పండాలి, ఇలా తీసుకురావాలి, ప్రజలకు ఏం కావాలనేది ముందుగా మనం ఆలోచించే తత్వం.
అదే ప్రజలకి ఏం కావాలి
ఇలా నాయకులు చాలా తక్కువ మంది ఉన్నారు.
kavitha గారికి ఉంది, kavitha గారికి ఉందంటారు.
kavitha గారికి ఆ జాతకం ఉన్నది. ఆవిడ ఆలోచన విధానం తగ్గట్టుగా kavitha గారికి అయితే అలా ఉంది.
ఓకే.
ఖచ్చితంగా కూడా ఆ రాష్ట్రం కోసం, అక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం ఎక్కడ దాకైనా వెళ్ళేసి పోరాటం చేసేటువంటి వ్యక్తిత్వం, ఆ ఒక సాహసం, ఆ ఒక నేర్పుత ఇప్పుడైతే kavitha గారి జాతకంలో ఖచ్చితంగా కనబడుతుంది.
ఓకే.
రానున్నటువంటి కాలంలో కూడా kavitha గారు మనకి ఇంకొక పై పై స్థాయికి వెళ్ళలేరా అనే దానికి ఏం లేదు, ఖచ్చితంగా వెళ్ళొచ్చు.
ఓకే.
మరొకటి, ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జాతకాలను పరిశీలించి చేస్తే kavitha గారి జాతకం 100% కాదు 1000% బాగుంది.
బాగుంది.
అక్కడ ఉన్న పార్టీ కాదు, అనదర్ పార్టీస్, ఇంకా వేరే పార్టీల జాతకాలు, ఇప్పుడున్నటువంటి రాజులుగా ఉన్నటువంటి జాతకాలు అన్నీ కూడా తీసినట్టయితే kavitha గారి జాతకం రానున్నటువంటి కాలంలో 100 కాదు 1000% కూడా చాలా బాగుంది, చాలా బాగుందని చెప్పొచ్చు.
ఓకే. చాలా బాగుంది.
ఆవిడ ఒక నక్షత్రం కాబట్టి ఇప్పుడు చూద్దాం ఒకసారి kavitha గారిది ఎట్లా ఉంది అంటే kavitha గారి జాతకం. అందుకే కేసీఆర్ గారు కొంతమందికి దేవుళ్ళ కనిపిస్తారు. ఎందుకంటే తను ఎవరైతే రాష్ట్రంలో పాలించాలో వారి చేత పాలిస్తేనే రాష్ట్రం బాగుంటుంది. రాష్ట్రం గురించి ఆలోచించేటువంటి చాలా తక్కువ మందిలో ఒక వ్యక్తి కేసీఆర్ గారు.
అంటే ఇక్కడ మీరు చెప్పేదాన్ని బట్టి ఇప్పుడు ప్రజలకు చాలా క్లారిటీ వచ్చేస్తుంది గురుగారు. ఎందుకంటే కేసీఆర్ గారు జాతకాలను ఎంత పిచ్చిగా నమ్ముతారంటే సెక్రటరియట్ని అక్కడ కట్టారు చూసారా, అదే ఒక నమ్మకం ఆయనకి. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ క్లియర్ అయిపోతుంది. ఇక్కడ కేటీఆర్ గారి జాతకం చూసుకున్నట్లయితే ఆయన ఇప్పుడు రాజకీయ భవిష్యత్తులో తను రాణించలేరు కాబట్టి, తను ఏం చెయ్యలేని పరిస్థితి కాబట్టి మరి kavitha గారి జాతకంలో బాగుంది అంటున్నారు. అందుకే మరి కేసీఆర్
బీఆర్ఎస్ kavitha గారికి పూయకుండా సపరేట్ నినాదం తీసుకొని అదే క్యాడర్లో తీసుకొని
అది సూపర్. ఇప్పుడు మన క్లారిటీ వచ్చేసింది, ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది.
<laughs> అయితే మనం ఇప్పుడు kavitha గారి జాతకం ఒకసారి మనం పరిశీలించినట్టయితే కనుక kavitha గారిది భరణి నక్షత్రం, పంచమి రోజు పుట్టారు.
Okay okay
భరణి నక్షత్రం ఉంది ఆవిడది, మేషరాశిలో ఉన్నారు.
okay
ఇక్కడ అందులో ఇంకో ఆవిడకి సోమవారం పుట్టినారు. ఈ సోమవారం మేషరాశి, భరణి నక్షత్రము, పంచమి.
okay
ఇప్పుడున్నటువంటి దాని ప్రకారంగా చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ మనకి 12వ స్థానంలో శని భగవాను ఉన్నాడు. ఇది ఒకటి తీసుకుందాం మనం ఫస్ట్. అయితే ఇప్పుడు మన భరణి నక్షత్రంలో పుట్టిన వారు ఖచ్చితంగా వారు పాలించేటువంటి విధానంలోనే ఉంటారు. ఇంకొకటి, Bharani నక్షత్రంలో పుట్టిన వారికి కలుపుగుడితనం ఎక్కువ ఉంటుంది.
okay
అంతా మన వాళ్లే, వాళ్ళకి కులం మతంతో సంబంధం లేదు.
okay
వారితో ఒకసారి తీసుకెళ్ళేసి ఏదైనా సరే ఇదిగోమ్మా ఇది తిను అని చెప్తే జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు.
okay
అంటే రాములు వారికి శబరి ఎలా గుర్తుంటుందో అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి kavitha జాతకం గారి ఇప్పుడు ఇది భరణి నక్షత్రం.
super super super.
ఇప్పుడు రాములు వారు ఉన్నారా, శబరి తీసుకుపోయేసి ఒక పండిస్తే, ఒక రేగి పండు ఒక పండిస్తే జీవితకాలం కాదు, తన ఒక రామాయణం మొత్తం కూడా శబరి ఉంటుంది.
అవును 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 అవును.
రామాయణంలో ఆ శబరి కూడా ఉంటుంది. అలానే kavitha గారికి ఏ చిన్న వ్యక్తి అయినా సరే వారి ఒక ఇది ఏంటి, వారి నా స్థానం ఏంటి, వారి స్థానం ఏంటి కాకుండా ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకొని మరీ మరీ అందరినీ కలుపుకూడగా పోయేటువంటి వ్యక్తి KCR గారి తర్వాత అది మళ్ళీ అదే జీన్స్ ఉన్నటువంటి వ్యక్తి kavitha గారు.
kavitha kavitha గారు, kavitha.
కాబట్టి ఈ భరణి నక్షత్రం కూడా బాగా కలిసి వస్తుంది.
ఓకే.
భరణి నక్షత్రం పంచమి సోమవారం, అసలు ఇక చెప్పేదేం లేదు. పదవులు లేకుండా రారాజు అంటే ఈవిడ ఒక క్వీన్ అని చెప్పొచ్చు.
ఓకే.
వేరే దేశాలు అయితే క్వీన్ అంటారు, అది ఇంజిబిత్త రాణి అంటారు.
ఓకే. అవును.
తర్వాత చాలా ఉన్నాయి. ఇంకా
అంటే ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది గురుగారు ఇక్కడ. ఎందుకంటే కేటీఆర్ గారి తెలివిని, ఆయన పదజాలాన్ని అన్నిటిని ఓర్చుకోలేకే తన మీద కూడా ఒక ప్రయత్నం జరిగింది, చెడు ప్రయత్నం అని చెప్పారు. మరి ఇంత మంచి జాతకం పెట్టుకొని ఒక రాష్ట్రాన్ని ఏలేంత ఇది మహారాణిగా, మకుటం లేని మహారాణిగా ఉన్న జాతకం ఇది అంటున్నారు.
ఇంకొక విషయం ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ మన kavitha గారి జాతకం చూస్తే మనం రాష్ట్రం అంటున్నాం, రాష్ట్రం కాదు, ఇంకా పై స్థాయి కనిపిస్తుంది.
పై స్థాయి కనిపిస్తుంది. ఇదంతా మనం చెప్తున్నాం మరి ఓపెన్ గా, ఇది తెలుసుకొని మరి ప్రతిపక్షాలు మళ్ళీ కేటీఆర్ గారి మీద ప్రయత్నం చేసినట్టే తన మీద ప్రయత్నం చేస్తే
ఖచ్చితంగా మీరు అనుకున్నది అవ్వుతుంది. కాకపోతే భరణి నక్షత్రం వాళ్ళకి వారు ఏ చెడు చేసినా పెద్దగా వారికి పరిగణనలో తీసుకోవడానికి ఉండదు.
Super clear.
Bharani నక్షత్రం వాళ్ళకి ఓర్పు, సహనంతో పాటు మొండితత్వం కూడా ఎక్కువే ఉంది.
<laughs> ఓకే
మొండితత్వంతో పాటు సహనం కూడా ఉంది.
ఓకే.
ఏదైనా భరాయించగలుగుతారు. ఇది కొంతమంది దేవతలకి కొంతమంది రాక్షసులకి మధ్యన యుద్ధం అయితే ఏదవుతుందో ఆ యుద్ధం జరిగినా కూడా దేవుళ్ళని దేవుళ్ళుగా ఏదైతే కొలుస్తామో అదే విధంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఆఖరికైతే గెలుపు సాధ్యం, గెలుపు మాత్రం తథ్యం, ఇది గుర్తు పెట్టుకోవాలి.
అయితే ముఖ్యంగా ఇక్కడ తీసుకున్నట్టయితే కనుక kavitha గారిది ఒక చార్ట్ తీద్దాం మనం. kavitha గారిది చార్ట్ తీసినట్టయితే కనుక ఇక్కడ kavitha గారి యొక్క దాని ప్రకారం మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మేషరాశిలో ఉన్నారు. మేషరాశి నుంచి kavitha గారు చూసినట్టయితే కనుక మూడో స్థానంలో కుజుడితో కూడినటువంటి గురువు ఉన్నారు.
<clears throat> 3, 4, 5వ స్థానంలో శని ఉన్నారు. 6వ స్థానంలో రాహు ఉన్నారు. 10, 11వ స్థానంలో రవి, 12వ స్థానంలో కేతువు, బుధుడు, శుక్రుడు.
కేతువు, బుధుడు, శుక్రుడు. ఎస్.
ఇది వారి గోచారం. ఇది వారి పుట్టినప్పుడు ఏర్పడేటువంటి గోచారం.
ఓకే.
ఈ గోచార ప్రకారంగా కూడా ఇప్పుడున్నటువంటి లైవ్ ప్రెడిక్షన్ తీసుకున్నట్టయితే కనుక ఇక్కడ మనం చూస్తున్నట్టయితే 12వ స్థానంలో శని భగవానుడు రావడం ఈవిడ కలిసి వస్తుంది.
Okay.
అలానే శుక్రుడు కావచ్చు, గురువు కావచ్చు, మళ్ళీ స్వస్థానంలోకి వచ్చారు.
Okay.
ఇప్పుడు మనకి ఇక్కడ గురువు ఇక్కడ ఎక్కడైతే ఉన్నారో యథాస్థితిగా గురువు ఇక్కడికి వచ్చేసారు.
Yes.
గురు బలం ఈవిడకి చాలా ఉంది. ఎదుటివాడు కత్తి తీసుకొస్తే ఈవిడ పెన్ను చాలు. ఎంత గురుబలం అంటే ఎవరైనా ఎదుటివారు కత్తెత్తితే ఈవిడ మీదకి ఈవిడ పెన్నుతో చాలు, పెన్నుతోనే వాళ్ళ అన్నీ అయిపోతాయి.
అంతే.
అంటే ఈవిడ ఒక మేధాశక్తి, ఆలోచన విధానం, ఈవిడ ఒక చూపు, ఈవిడ ఒక మాటతోనే ఎదుటి వాళ్ళకి తూట.
ఓకే.
ఎవ్వరు కూడా ఈవిడ దాకా దరిదాపులకి చేరలేరు.
చేరలేరు. చెడు తత్వంతో
చెడు తత్వంతో దరిదాపులకి చేరలేరు.
చేరలేరు.
అది కరెక్ట్గా చెప్పగలుగుతాం.
ఓకే.
రెండోది, 5వ స్థానంలో శని ప్రతి విషయాన్ని ఆలోచించ తగ్గట్టుగానే అడుగులు వేస్తారు.
అడుగులు వేస్తారు.
1కి 2, 3, 4 సార్లు. ఎవరైనా 1కి 2 సార్లు ఆలోచిస్తారు. ఈవిడ 4 సార్లు ఆలోచించి మాత్రమే అడుగులు వేస్తారు.
ఎస్.
కాబట్టి కేడర్లో కూడా ప్రాబ్లం రాదు, ఇబ్బంది రాదు.
రాదు.
ఎవరైనా సరే ఒక్కసారి ఈవిడ దగ్గరికి వచ్చారు అంటే వేరే ఎక్కడికి వెళ్ళలేరు. ఈవిడ చేత్తో తిన్నా కూడా అమృతంలా ఉంటుంది. వాస్తవం చెప్పాలంటే మేషరాశిలో ఉన్న వాళ్ళు, అందులోనూ భరణి నక్షత్రంలో ఉన్నవారు, వారి చేతి ద్వారా తింటే ఎదుటి వాళ్ళు కూడా రోగం తగ్గిపోద్ది.
ఓకే. సూపర్.
మా ఊర్లో ఒక ముసలి బ్రాహ్మణతను ఉండేవారు. ఆయన భరణి నక్షత్రం. ఊర్లో ఎవరికైనా బాగలేదంటే అతని దగ్గరికి వెళ్ళి చివరికి చింతకాయ పచ్చడున్నా తీసుకొచ్చుకునేవాళ్ళు. అది తింటే వీరికి ఉన్నటువంటి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి జబ్బులు ఏవైతే ఉంటాయో తగ్గిపోతాయి.
అవును. కొంతమంది హస్తవాసి అంటారు కూడా. వాళ్ళ హస్తవాసి మంచిదని.
అందులోనూ మన kavitha గారి జాతకం తీసుకున్నట్టయితే కనుక అలానే 12వ స్థానంలో శుక్రుడితో కూడినటువంటి బుధుడు ఉన్నారు, బుధుడితో కూడినటువంటి కేతు ఉన్నారు.
ఓకే.
ఇక్కడ బుధుడు అనేది మనకి కొంచెం అశుభమే, కానీ ఇక్కడ కేతు ఉన్నాడు.
ఓకే.
రెండోది ఏంటంటే బుధుడు ఇక్కడ బలంగా ఉన్నాడు. ఎందుకంటే 5వ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి, ఇలా చూసుకున్నట్టయితే 3వ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చెడు పెద్దగా భారీకారంలో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ఒకసారి కాంట్రవర్సీలు వస్తాయి, అది రాజకీయ నాయకులకి కామన్గా
ఇక అది కామన్, అది రాజకీయంలో కామన్ అది
ఉంటుంది. అందుకని ఎక్కువగా మనం పరిగణనలో తీసుకోవాల్సిన చెడు గ్రహాలు అనేవి చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. మన kavitha గారి జాతకంలో చెడు గ్రహాలు తక్కువగా ఉన్నాయి గోచారంగా కూడా. ఇకపోతే అలాంటప్పుడు ఎందుకు కేసులు అయినాయి ఆమె మీద, ఎందుకు ఆమె మీద కాంట్రవర్సీలు అవుతున్నాయి అనొచ్చు.
అవును. జైలుకు కూడా వెళ్ళి రావడం కూడా అయింది.
అయితే అక్కడ కారణం ఉంది. అది మనం చూసినట్టయితే కనుక ఆవిడకు ఉన్నటువంటి దశ దిశ ఇక్కడ వచ్చేసి మనం ఒక నిమిషం ఇక్కడ వచ్చేసి మనకి ఆవిడకి దశ అంతర్దశలు ఏవైతే ఉన్నాయో ఈ దశ అంతర్దశల్లో కొంచెం రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అప్పట్లో మనకి కేసులు ఎదుర్కొనే విధి విధానాలు కనిపిస్తా ఉన్నాయి.
ఓకే.
ఆ చెడు కూడా అయిపోయింది. ప్రతి మనిషిలోనూ చాలా బాగున్న వ్యక్తులు ఉంటారు.
అయిపోయింది.
అంటే చూడటానికి బాగుండడము, లేకపోతే ఏదైనా సాధించడము, లేకపోతే ఈవిడ కరెక్ట్గా చేస్తున్నారు, ఇతను కరెక్ట్గా చేస్తున్నారు అని చెప్పేసి అని ఎదుటి వ్యక్తులకు నరదిష్టి ఉండిద్ది.
ఎస్.
ఎదుటి వ్యక్తులు పెట్టేటువంటి దిష్టితో ఒకే వ్యక్తి పేరు 100 మంది తలుచుకోవడం వలన నరదిష్టి ఏర్పడింది మనకు ఏర్పడింది.
ఎస్. అవును. అవును. ఖచ్చితంగా.
ఆ నరదిష్టి పోవడానికి చాలా రకాల దిష్టిలు ఉంటాయి. ఎలాంటివి అంటే ఉప్పుతో తీస్తారు, చీపిరితో తీస్తారు, బొంగ దిష్టి అంటారు, ఇలాగా చాలా వాటితో దిష్టి తీస్తారు.
అవును. అవును.
అలాగే వెళ్ళి రావడం ఆడికి దిష్టి చుక్క,
ఓహో! అంటే తనకున్న దోషం పోయింది ఇంకా.
దోషం పోయింది, దోషం అక్కడ దాకా పోయింది కాబట్టి ఆ దోషం కూడా ఆవిడకి ఆ కేడర్కి ఇబ్బంది లేదు.
అంతే. ఇబ్బంది లేదు.
ఇంకా ఆవిడకి ఎవ్వరు ఏం రకమైనటువంటి క్రియ ప్రక్రియలు కూడా చేయలేరు.
చేయలేరు.
ఇది ఆవిడ గుణం. అయితే ముఖ్యంగా ఇక్కడ వచ్చి చూసుకున్నట్టయితే కనుక 2029 అంటే 2029 మనకి ఆ సెప్టెంబర్ వరకు కూడా 31 తారీఖు ఆగస్టు, అక్టోబర్, సెప్టెంబర్ 31 అంటే దాదాపు నవంబర్ వరకు కూడా ఈవిడకి రాహు మహర్దశ నడుస్తుంది.
ఓకే.
ఈ రాహు మహర్దశలో ఖచ్చితంగా ఇతను మంచి చేసి వెళ్తాడు.
ఓకే.
రాహు వెళ్తూ వెళ్తూ వాళ్ళకి ఏదైనా సాధింపదగ్గట్టు చేసి వెళ్తారు. దాని తర్వాత గురు మహర్దశ అసలు ఇంకా చెప్పేదే లేదు. భరణి నక్షత్రం గురువు అంటే వారు ఇంకా మామూలుగా అయితే కాలేజీల్లో, ఆ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో, ఆ తర్వాత యూనివర్సిటీస్లో మెయిన్గా అక్కడ నిర్మించేసి మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, చైర్మన్స్, అలాంటి తత్వంగా ఉన్నటువంటి గురు దశ వస్తుంది ఆవిడకి.
అవును. అవును.
ఇంకా ఆవిడని తట్టుకునేవారు కానీ, ఆవిడ్ని పట్టుకునేవారు కానీ, ఆవిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడి చెడు చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా నిలబడరు.
నిలబడరు ఇంకా.
కాదే ఇక్కడ రాహు దశ కొంచెం పాజిటివ్ మూమెంట్ తీసుకొస్తుంది. కానీ రాహు దశ కూడా భరణి నక్షత్రం వారికి మంచి చేస్తుంది.
ఓకే. ఓకే.
అది ఎలా అంటే ఈ రాహు దశ 2029 వరకు ఉంది కాబట్టి ఈ సంవత్సరం లోపు, ఈ 2029 లోపు ఆవిడని ఏదో ఒక రకం దాంట్లో నిలబెట్టేస్తుంది ఖచ్చితంగా.
నిలబెట్టేస్తా. ఖచ్చితంగా.
అందుకే ఈ జాతకాలు చూస్తుంటే నాకు ఒకటి అర్థమవుతుందంటే కేసీఆర్ గారు మామూలుగా వాడిక భాషలో మామూలుడు కాదు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
ఇదే వాడిక భాషలో, తెలంగాణ వాడిక భాషలో అయితే కేసీఆర్ గారు మామూలుడు కాదు.
అవును. అవును. అవును.
ఇది ఎందుకంటే ఈ జాతకాలు చూస్తున్నప్పుడు నాకు అర్థమవుతుంది. నేను ఇప్పుడు నేను వీటిని ఇచ్చేస్తున్నాను, ఇంత స్పష్టంగా చూస్తున్నాను అనమాట.
ఓకే.
అని జాతకం ఇట్లా ఈ రకంగా ఉంది కాబట్టే కేటీఆర్ గారిని కొంచెం పక్క నుంచేసి
అవును. ఎందుకంటే కూడా ఇప్పుడు kavitha గారు తీసుకున్న స్టెప్ కూడా కరెక్టేనేమో మరి కేసీఆర్ గారు ఆలోచన ప్రకారము అని చెప్పేసి కూడా అనుకోవచ్చు.
ఖచ్చితంగా మనం అనుకోవచ్చు. ఒకటి ఏదో స్వార్థంతోనే నిలబడింది, రెండోది పక్క రాష్ట్రాల్లో చెల్లెలు అన్న నిలబడ్డారు, అదేవిధంగా ఇక్కడ కూడా నడుస్తుంది అనేటువంటి విధానం చాలా మందిలో ఉంటుంది.
చాలా చాలా వచ్చింది. అది సోషల్ మీడియాలో చాలా హల్చల్ కూడా అయింది. అక్కడనేమో వైఎస్ఆర్సీపీ జగన్, షర్మిల అయ్యారు. ఇక్కడ కేటీఆర్, kavitha గారు అవుతున్నారు. షర్మిలకు పట్టిన గతే ఇప్పుడు kavitha గారికి కూడా అవుతుందా అనే విధంగా కూడా చేశారు.
యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే దీని తర్వాత రాహు 29 వరకు ఉంది కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే 29 లోపు కనుక మనం చూసినట్టయితే కనుక ఇక్కడ ఇంకొకటి మనం గమనించుకోవాల్సిన విషయం, ఇక్కడ రాహులో శుక్రదశ నడుస్తుంది ప్రజెంట్. ఈ రాహులో శుక్రదశ ఎప్పటి వరకు ఉంది? రాహులో శుక్రుడితో పాటు రాహు అసలు మామూలుగా లేదండి ఇది. ఈ జాతకం చూసి మే 19వ తారీఖు 2026, మే 19 తారీఖు 2026 వరకు శుక్రుడితో రాహు, రాహుతో శుక్రుడు కూడా నడుస్తుంది.
ఓకే.
దాని తర్వాత రవి మహర్దశ. అసలు రాహులో రవి అంటే రవితో పాటు మళ్ళీ రాహు ఉన్నాడు. ఇక్కడ ఖచ్చితంగా కూడా పార్టీతో, పదవులతో ఏం అవసరం లేదు.
ఏం అవసరం
ఆవిడకంటూ ఒక స్థానం, ఒక చైరు, ఒక కిరీటం సపరేట్గా ఉంటాయి అంతే.
అక్కడ అక్కడ నిర్ణయించి ఉంటాయి ఇంకా అంతే, ఇంకా అది.
ఆవిడకంటూ ఒక పదవి ఏర్పడిపోద్ది, ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనము చూసినట్టు కనుక ఇంద్రసేన అంటారు.
అవును.
అంటే ఇంద్రుడికి పదవి లేదు, కానీ అతనే రాజు.
ఎస్. అవును.
అడవిలో సింహందే రాజు.
అవును.
అంటే ఏనుగు ఎంత పెద్దగా ఉన్నా అక్కడ రాజ్యాన్ని పాలించేది ఎవరు?
సింహమే. అది నిజం.
అంతే అంతే. అలానే మన కవితక్కది ఎట్లా ఉందంటే జాతకం కూడా చూస్తే ఇక్కడ రాహులో శుక్రుడితో పాటు రాహు ఉన్నాడు.
ఓకే.
రాహు మహర్దశలో, శుక్రుడు అంతర్దశ.
ఎస్.
ఈ శుక్రుడితో పాటు రాహు ఉన్నాడు మళ్ళీ. ఇక్కడ ఆవిడకి పట్టిందల్లా బంగారం. మనం ఏదైతే కేటీఆర్ గురించి బంగారం పట్టిన మట్టి అని చెప్పామో, ఇక్కడ మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది.
అది
ఎవరో ఎక్కడి నుంచో వస్తారు, ఇచ్చిపోతారు.
క్లియర్ క్లియర్ అయిపోయింది, ఇంకా తెలిసిపోయింది, ప్రజలకు అర్థమైపోయింది మీ మాటలన్నీ కూడా.
ఇక్కడ రెండోది ఏంటంటే దీని తర్వాత రవి మహాదశ ఉంది. ఎవ్వరు ఆపలేరు, ఎలాంటి చెడు కూడా ఆపలేదు.
అది మీరు చెప్పిన జాతకం సగంలోనే అర్థమైపోయింది కవితక్క ఏంటి అనేది, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది.
మరొకటి, ఇలాంటి జాతకస్తులు వాళ్ళ గురించి ఆలోచించుకునే తత్వం తక్కువ ఉంటుంది.
అవును.
వారి గురించి కానీ, వారి అలంకరణ గురించి కానీ, వారి యొక్క చేతి నుంచి కానీ, వారు తినాలని కానీ, వారు సాధించాలని కానీ, వారు నిలబెట్టాలని దాని గురించి ఆలోచించే చాలా తక్కువ ఉంది.
ఎస్.
ప్రజల గురించి, రాష్ట్రం గురించి, పాలన గురించి మాత్రమే ఆలోచిస్తారు.
అవును.
ఇలాంటి జాతకం ఉన్నవారు, ఇలాంటి జాతకం ఎవరికున్నా ఇది చెప్తాం.
కానీ వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళు కూడా ఎక్కడి నుంచి ఎలాంటి దెబ్బలు పడతాయి, దెబ్బలు వస్తూ ఉంటాయి, ఎదురు దెబ్బలు తెలియదు కదా. మరి వాళ్ళు కూడా అంటే ఇప్పుడు ఎదురుగా ఒక గన్ను పెట్టి కాల్చే వాళ్ళని అంటే సెక్యూరిటీతో ఆపొచ్చు, లేదా ఫేస్ టు ఫేస్ తిట్టుకునే వాళ్ళకి ఎదురు మాటతో సమాధానం చెప్పొచ్చు. కానీ తెలియలేని కుట్రలు చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు, ప్రికాషన్స్ తీసుకోవాలి.
ఖచ్చితంగా దేవుడు ఉంటారండి ఒక గుళ్ళో. అంటే దేవుడితో పోల్చట్లేదు నేను. ఒక గుళ్ళో దేవుడు ఉంటాడు.
ఎస్.
ఉలి దెబ్బలకి భయపడితే శిల శిల్పమవునా అని చెప్పేసి అని ఒకటి ఉంటుంది.
అవును. అవును.
ఇలాంటి దెబ్బలు అనేది ఉంటేనే కదా రాజుగా పాలించగలుగుతారు. ఈ అనుభవం తగ్గుతేనే కదా రేపటి రోజున మనం సాధించగలుగుతారు.
ఎస్. ఎస్.
అలానే దేవునికి ఎన్ని రకాల దెబ్బలేస్తే మాత్రం వాళ్ళ విలువ ఏం తగ్గుతుందండి?
ఎస్.
ఈ జాతకం అలా ఉంది.
అలా ఉందంటారు.
అది ఇప్పుడు మనకి తెలంగాణ రాష్ట్రం ఉంటున్నాం కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బోనాలు అనేవి చేస్తారు.
అవును.
ఈ బోనాలు చేయించుకున్నటువంటి అమ్మవార్లు ఉంటారు. ఆ అమ్మవార్లు 101 కదా, 101 మంది అమ్మవార్లు.
అవును.
ఇవి 102 అనుకోవచ్చు. ఇంకా అంతకన్నా అయితే ఒక మాటలో చెప్పాలంటే ఇంకేం లేదు.
102. <laughs> 102.
ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం మళ్ళీ కూడా సుసంపన్నంగా, సుసువదనంగా, బహువిధంగా కూడా మార్చగలిగినటువంటి కెపాసిటీ కానీ, ఆ ఒక స్థితిగతులు మార్చగలటువంటి అవకాశం కానీ మళ్ళీ ఈవిడ వల్ల రావచ్చు.
ఇప్పుడు వస్తున్న బోనాల పండుగ కూడా మరి కవితకే బోనం ఎత్తబోతున్నారు గోల్కొండలో.
మరి అందుకే మళ్ళీ తెలంగాణ మళ్ళీ మారబోతుంది, మంచి రోజులు రాబోతున్నాయి అనుకోవాలేమో మరి.
తెలంగాణ మాత అంటారు. తెలంగాణ అమ్మవారు ఖచ్చితంగా రాబోతాయండి.
ఎందుకంటే ఇప్పుడు కవితకే పుంజుకొని తను ఒక ఇదిలో ఉంది కదా అని తనను పొగుడుతున్నామని కాదు, వాస్తవాలు మాట్లాడడానికే ఈ జాతకాలు. ఇక్కడ ఏదో మేము రాజకీయ పరంగా అనాలిసిస్ చేయట్లేదు, జాతకాల ప్రకారంగా వాళ్ళ గ్రహస్థితులు చెప్తున్నాం కాబట్టి. ఎందుకంటున్నామంటే మంచి రోజులు రాబోతున్నాయేమో కవితక్క ద్వారా అని చెప్పేసి ఎందుకంటున్నామంటే, ఓకే తను జైలుకి వెళ్ళొచ్చింది కాదనట్లేదు, తనకు ఒక మచ్చ అది అంతే.
మచ్చ అంతే.
ఇంకా ఎందుకంటే ఎవరి జాతకంలోనైనా ఏదైనా ఉండొచ్చు, అందుకని తనకు ఒక చిన్న గ్రహణం లాగా అది వెళ్ళిపోయింది, అయిపోయింది. కానీ ప్రజలకు మంచి చేయాలి అని ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా తను ఎంతో తాపత్రయపడింది. అందులో మహిళలకు మంచి చేయాలనుకునింది, రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలనుకునింది. అంటే మిగతా వాళ్ళు లేరా అనుకోవచ్చు, కానీ ఇప్పుడు నడుస్తున్న ప్రస్తుత కాలంలో మాత్రము ఇప్పుడున్న ప్రభుత్వము ప్రజలకు ఆల్రెడీ మైనస్ అయిపోయింది. ఇప్పుడు ప్రజలు మళ్ళీ మంచి నాయకులు కావాలి అని కోరుకుంటున్నారు. మరి అది kalvakuntla kavitha గారేనేమో తెలియదు. ఇప్పుడు తొలి బోనం ఎత్తబోతున్నారు మరి గోల్కొండలో త్వరలో, మొన్న కూడా చెప్పడం జరిగింది. మరి బోనం ఎత్తిన తర్వాత మంచి రోజులు తెలంగాణకు రాబోతున్నాయేమో మరి చూద్దాము. సరే గురువు గారు కంటిన్యూ చేయండి మీరైతే.
అయితే మనకి ఈ జాతకం చూసినట్టయితే గనక మనకి అమ్మవార్లు ఎవరైతే ఉన్నారో గ్రామ దేవతలు అంటారు.
ఎస్
ఈవిడ రాష్ట్ర దేవత అని చెప్పుకోవచ్చు.
ఎస్,
అంటే మనం ఏది పొగడటానికి కాదు. ఈ జాతకం ఎవరికున్నా నేను ఇలానే చెప్తా.
కొంతమందికి దేవుడు అనుగ్రహం ఉంటది గురువుగారు, నేను నమ్ముతాను, నేను కూడా నమ్ముతాను ఖచ్చితంగా.
ఆ అనుగ్రహం స్పష్టంగా ఈవిడ దాంట్లో నాకు కనిపిస్తుంది.
ఎందుకంటే దేవుడు అనుగ్రహం ఉంటది ఖచ్చితంగా.
అందుకే కేసీఆర్ గారు ముందుగానే జాతకాలు చూపించుకుని ఉంటారేమో అని నాకు ఇక్కడే తెలుస్తుంది.
అది ఇప్పుడు ఇక్కడే తెలుస్తుంది ఏమో కాదు, మీరు చెప్పిన తర్వాత మాకైతే ఒకటి క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన పిచ్చి పిచ్చిగా జాతకాన్ని నమ్మే అతను, సనాతన ధర్మాన్ని నమ్మే అతను, అందులో తెలంగాణ ప్రజల కోసం ఎన్ని హోమాలు యాగాలైనా చేసిన వాళ్ళు, అలాంటిది పిల్లల విషయంలో నిర్లక్ష్యం చెయ్యరు. ఇద్దరు జాతకాలు చూపించే ఎవరు ఈ స్థాయిలో ఉన్నారు, ఎవరు ఈ స్థాయిలో ఉన్నారు గమనించుకొనే స్టెప్ బై స్టెప్ ఆలోచన తీసుకొని అందుకే తను మౌనం పాటిస్తున్నారు అనేది కూడా క్లియర్ కట్గా అర్థమవుతుంది.
ఈవిడ కేసీఆర్ గారి కుమార్తె అవ్వడం ఒక అదృష్టం అయితే, ఈ రాష్ట్రంలో గనక నిజంగానే మనం అనుకున్నటువంటి పరిస్థితులు కాకుండా ఈ జాతక ప్రకారంగా కాబట్టి చెప్తుంటే, ఈ రాష్ట్రంలో ఇలాంటి జాతకస్తులు గనక మంచి పదవులు ఉండి వారికి తగ్గట్టుగా ఉంటే, వారి ఆలోచన తగ్గట్టుగా ఉంటే గనక ఖచ్చితంగా రాష్ట్రం అయితే మాత్రం సుసంపన్నంగా సుసువదనంగా మాత్రం మారడం ఖచ్చితంగా జరుగుతుంది.
ఎస్, తప్పకుండా.
రాష్ట్రం 30 రాష్ట్రాల్లో కూడా నెంబర్ 1 స్థాయిలో వెళ్ళడానికి తోడ్పడుతుంది.
ఇందులో ప్రజలు కూడా, మరి ప్రజల ఆలోచన కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆలోచించి ఎన్నుకోవాలి.
ప్రజలు మనకన్నా గొప్పవాళ్ళు, ప్రజలు ఇంకా దేవుళ్ళు. ఇప్పుడు మనల్ని గొప్పతనాన్ని పోల్చుకోవాలి తెలియాలంటే మనకన్నా కూడా ఎక్కువ ప్రజలకు తెలిసే ఉంటుంది.
ఎస్, అందుకే ప్రజలే ఒకసారి ఆలోచించాలి. మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఎవరు సరైన వాళ్ళు ఎంచుకోండి. మరి ఎందుకంటే మళ్ళీ రాబోయే ఎలక్షన్లల్లో ఎవరెవరు ఎక్కడెక్కడ నిలబడుతున్నారు అనేది పక్కన పెడితే కేసీఆర్ గారు కావాలి అని కోరుకునే ప్రజలు మళ్ళీ వచ్చారు కాబట్టి ఈ రోజు కేవలము కేసీఆర్ గారి కుటుంబానికి సంబంధించే వాళ్ళ గ్రహస్థితులు, జాతకాలు ఎలా ఉన్నాయి, ఎవరు పుంజుకోబోతున్నారు, ఎవరు ఈ రాజకీయ రంగంలో ముందుకు రాకుండా ఇప్పుడు బ్యాడ్ టైం నడుస్తుంది అనేది క్లియర్గా తెలిస్తే దాన్ని బట్టి ప్రజలు కూడా ఒక అడుగు ముందుకేస్తారు, ఆలోచిస్తారు అని చెప్పేసి ఈ చిన్ని ప్రయత్నం మా హిట్ టీవీ ద్వారా మేము చేశాము. నమ్మకం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కూడా ఆలోచించుకొని అడుగు ముందుకేసి మళ్ళీ కేసీఆర్ గారి పాలన కావాలి అనుకున్న వాళ్ళైతే ఆలోచించి మరి కవితక్కకా లేకపోతే కేటీఆర్ గారికి ఎలా చేస్తారో మీ మీ నిర్ణయానికే వదిలేస్తున్నాము. ఇంకొకటి, జాతకాల మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఇది నిజమా అబద్ధమా అని కూడా మీరు కూడా పరీక్షించుకోవచ్చు ఖచ్చితంగా. అందుకే మా హిట్ టీవీ ద్వారా ఈ చిన్న ప్రయత్నం చేశాము. ఇది ఎవరినైనా నొప్పించుంటే క్షమించండి. ఎవరైనా అలర్ట్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా ప్రికాషన్స్ పాటించడానికి మంచి గురువులను అప్రోచ్ అవ్వండి. ఇంకొకటి ముఖ్యంగా మరి ఇక్కడ కల్వకుంట్ల ఫ్యామిలీకి కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, కవితక్క కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒకవేళ వాళ్ళ దాకా ఈ వీడియో రీచ్ అయితే గనక మీరు ఏమన్నా తప్పుగా తీసుకుంటే మమ్మల్ని క్షమించండి. లేదా మీరు నిజంగానే ఈ జాతకాలు మీకు కుదిరినట్టయితే మీరు తీసుకునే ప్రికాషన్స్ మీరు తీసుకొని ముందడుగు వేస్తారని మనస్ఫూర్తిగా మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
మనము కేవలం అవగాహన మాత్రమే, విచారణ మాత్రమే చేసాం.
ఎస్ ఎస్, ఎందుకంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ని బట్టి అది కేవలం అవగాహన కొద్దీ ఇలా మనము చూపించడం జరిగింది. ఎందుకంటే చాలా మందికి డౌట్లు వస్తున్నాయి, బీఆర్ఎస్ లో ఎందుకు ఇంత కూరుకుపోతుంది బీఆర్ఎస్ పార్టీ అనేది. దాని మీదే చిన్న అవగాహన కోసము ఈ ప్రయత్నం చేశాము మా హిట్ టీవీ ద్వారా.